దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రతినిత్యము దేవాదేవుడు మనతో మాట్లాడుతున్నట్లుగా ఈరోజు దేవాదేవుడు మనకు అందిస్తున్న అద్భుతమైన చక్కటి వాక్య సందేశం యెషయా గ్రంథము 58వ అధ్యాయం 11వ వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయనను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడునూ ఉబుకుచు నీటి ఊట వలెను ఉండెదవు. దేవునికి సమస్తమేమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానము మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రియాతి ప్రియుని దేవుని బిడ్డలారా, దేవుడు అందిస్తున్న మాట, దేవుడు చెప్తున్నాడంటే నీ ఎముకలను బలపరుస్తా నేను, నీవు తృప్తిగా ఉంటావు, నిన్ను నిత్యము నడిపిస్తాను. ఇంత గొప్ప ధైర్యపరిచే మాటలండి. ఇందులో ఒక్కటి రెండు కాదండి, అనేక వాగ్దానాలు మిళితమైనటువంటి ఒక వచన భాగం ఇది. నేను నిత్యము నడిపిస్తాను, క్షామకాలంలో కరువు కాలంలో తృప్తిపరుస్తాను, నీ ఎముకలను బలపరుస్తాను, నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు, ఉబుకుచు నీటి ఊట వలె ఉంటావు. దేవునికి సమస్తమేమో కలుగును గాక. ఆమేన్. ప్రియ దేవుని కుమారుడ కుమార్తె, కరువు కాలంలో ఆయనను తృప్తిపరచును, తద్వారా నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు. నిజంగా కరువులో ఉండి, కష్టంలో ఉండి, సమస్యల్లో ఉండి, ఏమీ ఆధారం లేని స్థితిలో ఉండి ఉన్నటువంటి నీ జీవితంలో దేవుడు తెలియపరిచిన మాట ఇది. నేను తృప్తిపరుస్తాను. కరువులో ఏదో కాస్త దొరికితే చాలే అని అనుకునే వాళ్ళు ఉంటా ఉంటారు. కానీ దేవుడు అంటుంది ఏంటంటే, కరువులో నేను తృప్తిపరుస్తానండి. అంటే అంత సమృద్ధి అయిన ఆహారాన్ని, సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలను నీకు దయచేయబోతున్నాడు. ఇంత కరువులో ఉన్నారు, కొంచెం వచ్చి వాళ్ళు మాకు ఆహారం పెట్టుకోవడం, కొంచెం మాకు సహాయం చేయడం బట్టి మాకు కొంచెము చేయూత అయిపోయింది. వాళ్ళు వచ్చి చేయూత ఇవ్వబట్టి మేము కొంచెం బలపరచబడ్డాము. కొంచెమే అది, మనుషులు ఇచ్చేది కొంచెమే, కానీ దేవుడు ఇచ్చేది స్థిరమైనది. ఆయన నిన్ను నిత్యము నడిపిస్తాడండి. ఏదో ఈరోజు కొద్ది కాలం సేపు ఉండి వదిలిపెట్టిపోయేవాడు కాదు, ఇంత మాత్రం కూడా నిత్యము నిన్ను నడిపించును గాక. అదే వాగ్దానం ఇస్తున్నాడు. మనుషులు ఎవ్వరిని నిత్యం నీతో ఉండకపోవచ్చు, దేవుడు ఉంటాడు. కరువు అంత బాగున్నప్పుడు మనుషులు ఉంటారు, కానీ కరువులో కష్టాలు ఉన్నప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు అంటాడు, క్షామకాలమున నేను తృప్తిపరుస్తాను, నీతో ఉంటాను, నిన్ను తృప్తిపరుస్తాను, నీ ఎముకలను ఏం చేస్తాను, బలపరుస్తాను. ఈరోజు పరిస్థితులను బట్టి, ఉన్నటువంటి చిక్కు చికాకు ఆటంకాలను బట్టి ప్రజలందరూ అనారోగ్యాల పాలైపోతూ ఉంటారు. నిజమే అండి, వారికి సత్తువ లేకుండా బలహీనపరచబడతా ఉంటారు. ఎందుకు? సమస్యలను బట్టి. దేవుడు చెప్తున్నాడు, నీ ఎముకలను నేను బలపరుస్తున్నాను బిడ్డ, భయపడ మాకు. ఎప్పుడు నువ్వు ఉబుకుచు నీటి ఊట వలె ఉంటావు. ఒక చెట్టుకు నీళ్లు కడితే ఏ విధంగా అయితే ఫలభరితంగా ఉంటుందో, నీటి ఊట దగ్గర ఫలించే చెట్టు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నీవు ఉంటావు. నీరు కట్టిన తోట, ఒక చెట్టు గురించి చెప్పండి, తోట వలె అంటున్నాడు. తోటలో అనేక చెట్లు ఉంటాయి, ఎన్నెన్నో చెట్లు ఉంటాయి. అన్ని చెట్లు ఏ విధంగా అయితే నీరు కడితే ఏ విధంగా ఫలభరితంగా ఉంటాయో నీ జీవితం కూడా ఆ విధంగా ఉండబోతుంది.
ఒక పెద్ద తోట, ఆ తోట ఆశీర్వాదము ఫలభరితంగా ఉంటే, అనేక పండ్లు పడితే దాని ఆశీర్వాదం మామూలుగా ఉండదు, దాని లాభం మామూలుగా ఉండదు. ఎందుకంటే ఫ్రూట్స్కి, పండ్లకు ఎంతో బిజినెస్ ఉంటా ఉంటుంది మార్కెట్లో. ప్రియ దేవుని బిడ్డలారా, రోజు నీ జీవితం కూడా అనేకుల ముందు తల ఎత్తుకుని తిరిగే విధంగా దేవుడు చేయబోతున్నాడు. నీ ఒక మంచి పచ్చని నీరు కట్టిన తోట వలె నిన్ను దేవుడు చేయబోతున్నాడు. ఏదో వాడిపోయి ఎండిపోయి ఎందుకు బ్రతికి భూమికి భారం అన్నట్లుగా ఉంచడు దేవుడు అండి. అట్లా ఉంచే దేవుడు ఏమాత్రం కాదు. ఆయన నిన్ను గురించి ఒక తలంపు కలిగి ఉన్నాడు, నిన్ను గురించి ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. నువ్వంటే ఆయనకి ఎంతో ప్రేమ, నువ్వంటే ఆయనకి ఎంతో ఇష్టమైంది. ఈరోజు నువ్వు ఏ కష్టంలో ఉన్నావు, ఏ బాధలో ఉన్నావు, కరువులో ఉన్నావా, అప్పుల బాధలో ఉన్నావా, అనారోగ్యంతో ఉన్నావా, జాబ్ లేక బాధపడుతున్నావా, పిల్లల చదువులు బాగాలేక బాధపడుతున్నావా, పిల్లలకు ఉద్యోగాలు ఏంటని బాధపడుతున్నావా, పిల్లలకు వివాహం చేయాలని బాధపడుతున్నావా, నీకు ఒకరి కోర్టు కేసు బాధపడుతున్నావా, అనేక రకాల సమస్యలతో బాధపడుతూ నువ్వు ఎవరికి చెప్పుకొని బాధతో వేదనతో ఉన్నా కానీ దేవుడు ఇస్తున్న మాట ఇది. నీ కరువు కాలం నిన్ను తృప్తి నిత్యము తోడే నడిపిస్తాను, నిన్ను తృప్తిపరుస్తాను. నీవు నీరు కట్టిన తోట ఏ విధంగా పచ్చగా ఉంటుందో ఆ విధంగా నీ ఎండిన స్థితి తొలగిపోయి ఇక నువ్వు పచ్చగా మార్చబడబోతున్నావు. కనుక ఈ గొప్ప వాగ్దానాన్ని దేవాదేవుని తెలియపరుస్తున్న ఈ వాగ్దానం నమ్మండి. తద్వారా మన జీవితాలు మేలుకరంగా ఆశ్చర్యంగా మార్చబడతాయి. నమ్మిన వల్ల అతడు కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు స్తోత్రం చేసాం తండ్రి. నీవు నిత్యము నేను నడిపిస్తానంటున్నావు ప్రభా. నీరు కట్టి తోట వలె ఉంటా, ఊగుచు నీటి ఊట వలె, పచ్చని నేను ప్రభా తోట వలె ఉంటానని గొప్ప వాగ్దానం ఇస్తుంది. మా జీవితాలు ఎండిపోయిన పరిస్థితులు ఉన్నాయి ప్రభా తండ్రి. అయ్యా, మేము ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నాము, వెలివేయబడిన స్థితిలో ఉన్నాము, అంధకారంలో చీకటిలో ఉన్నాము ప్రభా తండ్రి. యా నీకు వందనాలు, యా సహాయం తెచ్చింది. యా ఒక చెట్టు ఏ విధంగా ఫలిస్తుందో ఆ విధంగా ఫలములు ఫలించే విధంగా మా జీవితాలను మీరే ప్రభా తండ్రి లేపమని వేడుకుంటున్నాం ప్రభా. ఆశీర్వాదకరంగా మార్చు వేడుకుంటున్నాం ప్రభా. యా మా అందరి జీవితాలు నువ్వే గొప్ప కార్యం జరిగింపజేసి మహిమా ఘనత ప్రభావాలు పొందుకొని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రం హెచ్చిస్తూ నజరేయుడైన శ్రేష్టమైన నామములో కృతజ్ఞత వందనాలు నీకే చెల్లించుకుంటూ అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్.